రైతులు పంటలు పండించేందుకు నీటి ఎద్దడి లేకుండా ఏలేరు గోదావరి నదులను అనుసంధానం చేసి పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం ప్రాజెక్టును అందించిన మహోన్నత వ్యక్తి ముఖ్యమంత్రి అని పిఠాపురం నియోజకవర్గ రైతులందరూ చంద్రబాబు మేలును ఎన్నటికీ మరువరు అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. నియోజకవర్గం రైతులతో కలిసి వర్మ ప్రాజెక్టు వద్ద గల ఏలేరు గోదావరి జలాల అనుసంధానం వద్దకు వెళ్లారు. సీఎంకు కృతజ్ఞతగా ఏలేరు జలాలతో చంద్రబాబు చిత్రపటానికి అభిషేకించారు.
పంతొమ్మిదిలో ఈ తూర్పు గోదావరి జిల్లాలో ఏ విధంగా రైతుల కోసం పోరాడారు, రైతులు ప్రాజెక్టులు తెచ్చారన్నది మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాగల్నాడు పుష్కర ఎత్తిపోత పథకం తీసుకురావడం జరిగింది. తదుపరి పురుషోత్తపట్నం వందల వేల కోట్లతో తూర్పుగోదావరి జిల్లాలో రైతుల కోసం, రైతులకు నీరు ఇవ్వడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టారు. ఏం జగన్మోహన్ రెడ్డి, నిన్ను అడుగుతున్నాను నేను, నువ్వు పరిపాలన కానీ ప్రతిపక్షంలో కూడా కానీ ఎప్పుడన్నా సరే తూర్పుగోదావరి జిల్లాలో రైతులకి ఫలానా ప్రాజెక్ట్ చేసేవా, ఫలానా ప్రాజెక్ట్ ప్రపోజల్ పంపేవా జగన్మోహన్ రెడ్డి? ఈవేళ చూడు ఎంత చక్కగా వస్తుందో మాకు పురుషోత్తపట్నం నీరు. ఐదు సంవత్సరాలు నువ్వు నీరు ఇవ్వకుండా పిఠాపురం రైతాంగానికి వందల కోట్ల నష్టం చేశావు. నేను నా సీటు సమయంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇది తిరిగి ప్రారంభించాలని నేను అడిగా. మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు పురుషోత్తపట్నం ప్రారంభించారు. ఏదైతే చంద్రబాబు టైంలో పద్దెనిమిది వందల కోట్లతో నిర్మాణం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగిందో, అది పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఆయన యొక్క పాదయాత్రలో పడిన రైతులు బాధలు చూసి, భారీ మెడలో కూడా పుస్తులు బ్యాంకుల్లో ఉంటే బయట ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నామని రైతులు గోడు విన్న విన్నాక ఆ చంద్రబాబు గుండెల్లోంచి పుట్టిందే పురుషోత్తపట్నం. ఈవేళ చూడు జగన్మోహన్ రెడ్డి, పిఠాపురం రైతాంగానికి ఏ విధంగా నీరు వెళ్తుంది, పిఠాపురం రైతుల్ని చంద్రబాబు ఏ విధంగా ఆదుకున్నాడు అన్నది తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. నువ్వు రోడ్లెక్కి అరవడం కాదు, రోడ్లెక్కి తప్పుడు ప్రేలాపనలు పేరడం కాదు, వాస్తవంగా చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, పత్తిపాడు ఈ నియోజకవర్గ రైతాంగం ఈవేళ పంటలు రెండు పంటలు పండుతున్నాయంటే ఈవేళ చంద్రబాబు నాయుడు ఇచ్చిన పురుషోత్తపట్నం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఏలేరు ప్రాజెక్టులో ఇరవై నాలుగు టీఎంసీ నిండుద్ది. ఎప్పుడు కూడా నేను పుట్టాక పది పదకొండు మించి రాలేదు, ఎప్పుడో ఒకసారి వచ్చింది. అందులో స్టీల్ ప్లాంట్ కి ఐదు టీఎంసీ పోద్ది, డెడ్ స్టోరేజ్ రెండు టీఎంసీ పోద్ది, డ్రింకింగ్ వాటర్ రెండు టీఎంసీ పోద్ది, ఇంకా మిగిలిన ఒక టీఎంసీతో ఈ నియోజకవర్గాలు ఎలా పండుతాయని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆలోచించి ఇది పండాలంటే ఎత్తిపోతలు ఉండాలి, అది కూడా గోదావరి నుంచి ఎత్తిపోతలు ఏలేరులో పోయాలని పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో పిఠాపురం రైతాంగాన్ని ఆదుకున్న చంద్రబాబు ఈ రోజు రెండు పంటలు పండుతున్నాయంటే ఈ మొదటి పంట మొదలెట్టారంటే రైతాంగం పురుషోత్తపట్నం ధైర్యంతో.
మొన్న రెండవ పంట కూడా పురుషోత్తపట్నంతో బతికింది. అంటే ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు రైతులను ఆదుకుంటున్నాడు. ఇవాళ అన్నదాత సుఖీభవ ఇచ్చాడు. ఒకసారి అర్థం చేసుకోండి, నలభై ఆరు లక్షల మంది రైతులకు ఇచ్చాడు. ఇరవై మూడు వేల కోట్ల రూపాయల రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాడు. నిజంగా రైతుకి అండగా ఉన్నది చంద్రబాబు ఉన్నాడు కాబట్టి చంద్రబాబు పరిపాలనలో పుష్కర ఎత్తిపోతల పథకం తెచ్చాడు, మెట్టేరియా అంతా సాగు చేశాడు, సాగల్నాడు తెచ్చాడు చంద్రబాబు, మెట్టంతా సాగు చేశాడు. ఇవాళ పురుషోత్తపట్నం తెచ్చాడు, పిఠాపురం, పత్తిపాడు, పెద్దాపురం, మరి జగ్గంపేట, ఈ రైతాంగం అంతా కూడా రెండు పంటలు పండించుకుంటూ ఆర్థికంగా పరిపుష్టత నేర్పిన నాయకుడు, చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తున్నా. ఆ రోజు పాదయాత్రలో రైతుల యొక్క బాధలేని ఆ బాధలతో గుండెల్లోంచి పుట్టిందే పురుషోత్తపట్నం అని చెప్పి, అది కూడా నేను ఎమ్మెల్యేగా ఉండగా ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజలు నేను చిన్నప్పటి నుంచి కూడా నీటి కోసం మా నాన్నగారు అవనండి, మా తాతగారు అవనండి, ఎన్ని ఇబ్బందులు పడేవారో వ్యవసాయం చేయడానికి నాకు కూడా మనసులో ఉండిపోయింది. అడిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఆయన గుండెల్లోంచి పురుషోత్తపట్నాన్ని పద్దెనిమిది వందల కోట్లు ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని ఆదుకున్నారు. నూట ముప్పై కోట్లతో ఏలేరు ఫేజ్ వన్ ఆధునీకరణ చేసి ఆదుకున్నారు. ఏలేరు ఫేజ్ టూ నూట అరవై కోట్ల రూపాయలతో మరి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన పనుల్ని ఈ జగన్మోహన్ రెడ్డి టెండర్లు క్యాన్సిల్ చేశారు. జగన్మోహన్ రెడ్డి అన్న వ్యక్తి తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఒక సెంటు భూమికి నీరు ఇవ్వలేదు, ఒక కొత్త ప్రాజెక్ట్ తేలేదు. తూర్పుగోదావరి జిల్లాలో ఒక ప్రాజెక్ట్ వచ్చిందంటే అది చంద్రబాబు. చాగల్నాడు ఎవరండి, పుష్కర్ అవనండి, పురుషోత్తపట్నం అవనండి, ఏలేరు ఆధునీకరణ అవనండి, అటు తాడిపూడి అవనండి, ఇవన్నీ చంద్రబాబే ఇచ్చాడు. రైతుల యొక్క ఇంట్లో పెద్ద కొడుకు ఎవరంటే చంద్రబాబు నాయుడు అని నేను తెలియజేస్తా ఉన్నా. ఈవేళ మేము ఇక్కడికి వచ్చాం, నీటి సంఘం ప్రెసిడెంట్లు రైతులందరం ఈ నీరు దోసుడితో తాగుతుంటే మా రోమాలన్నీ నిక్కబడుస్తున్నాయి. మా రైతాంగం పడిన కష్టం, మేం పడిన పోరాటం, పిఠాపురం రైతుల కోసం ఎన్నో సంవత్సరాలు పడిన కష్టాలు ఈవేళ ఇది చూస్తుంటే మాకు ఎంతో ఆనందంగా, ఇక్కడే ఉండిపోవాలన్నంత ఆనందంగా ఉంది. మరి ఇటువంటి ఎత్తిపోతలు ఇచ్చిన, పురుషోత్తపట్నం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి పిఠాపురం నియోజకవర్గం తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పి తెలియజేస్తాను.